Chettubadi తెలుగు లోగిలి.
ఇప్పుడు నేను కొన్ని తెలుగు భాష పద్యాలు చదువుతాను. నవమాసములు మోసి నవ్య జన్మమునిచ్చు అమ్మలో నను రాగమంత తీపి, క్రమశిక్షణను నేర్పి కన్న బిడ్డల పెంచు నాన్నయాప్యాయత కన్న తీపి, చిరకాల బంధమై చిగురించు హరితమై మంచి గంధము పంచు మైత్రి తీపి, మలిన భావము లేక మనసుతో నైక్యమై ప్రియముగా శోభించు ప్రేమ తీపి. పంచదారయు బెల్లము ఫలరసము ఇన్ని మధురమ్ములుక చోట నేర్చి కూర్చి వంపు సొంపుల వయ్యారములుకుచుండ తెలుగు భాషన్న యాసన్న తీపి తీపి. ఇప్పుడు ఇంకొక పద్యం. పాలమీగడ కన్నా పాయసానము కన్నా తీయనైనది మన తెలుగు భాష. పంచదారల కన్నా పనస తొనల కన్నా తీయనైనది మన తెలుగు భాష. జుంటె తేనెల కన్నా జున్ను ముక్కల కన్నా తీయనైనది మన తెలుగు భాష. తీయ మామిడి కన్నా తీపులన్నిటి కన్నా తీయనైనది మన తెలుగు భాష. తెలుగు భాషలో పుట్టుటే దివ్యవరము, తెలుగు తల్లిని ఎదలోన తలచుకొంచు పూజ్య భావము తను వెల్ల పులకరింప. అంజలింతమురండి ఓ అమ్మలార, అంజలింతమురండి ఓ అయ్యలారా. ఇప్పుడు నేను బ్రహ్మశ్రీ గరికిపాటి నరసింహారావు గారు వ్రాసిన తెలుగు భాష పద్యం చదువుతాను. భాషయా తెలుగన్న భావనాంబోధిలో బంగారు ఓడలో పయనమౌను భావమా తెలుగన్న భాషావధూటికి పాదార్చనము చేయు పద్మమగును. పద్యమా తెలుగన్న పట్టాభిషిక్తులౌ తెలుగు మారాజుల తేజమగును. వచనమా తెలుగన్న బండరాళ్లనునైనా చెమ్మ పుట్టించడి సేద్యమగును. అట్టి మీ భాష హృదయము పట్టుకొనెడు వట్టి పరభాషపై మోజు వదలుకొనుడు. మమ్మీ డాడీల మాటలు మానుడింకా, అమ్మ నాన్నల అనురాగమందుడింకా.